దేవుని ఉద్దేశాలను డైరెక్ట్గా వినాలనుకోండి. ఎవరికి దేవుని మనస్సు బాగా అర్థమవుతుందో, ఎవరికి దేవుని ఉద్దేశాలు స్పష్టంగా అర్థమవుతాయో అడగనక్కర్లేకుండా దేవుడే వచ్చి వారితో ఉండిపోతాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇప్పుడు దేవుడు తన హృదయాన్ని పంచుకోవాలనుకున్నాడు అనుకోండి, ఏవైనా మర్మము రహస్యాలు చెప్పాలనుకున్నాడు అనుకోండి, ఎవరికి చెప్తాడు? ఆయన మనసు ఎరిగి ఆయన ఉద్దేశాలు ఎరిగినోడి దగ్గరకు వచ్చి చెబితే, ఒకటి చెప్తే 10 అర్థమవుతాయి వాడికి చక్కగా. అలా కాకుండా అసలు మనసు తెలీదు, ఉద్దేశాలు తెలియదు, వచ్చి చెప్తే ఇంకా మళ్ళీ కొత్తగా ఏబీసీలు రాయించాలి దేవుడు. ఒక శాస్త్రజ్ఞుడు ఏదైనా ఒక విషయము అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఎల్కేజీ స్టూడెంట్స్కి చెప్తాడా, పిహెచ్డి స్టూడెంట్స్కి చెప్తాడా? That is right కదా. దేవుడు ఎవరితో సహవాసం చేస్తాడు? ఆయన మనసు ఎరిగి ఆయన ఉద్దేశాలు ఎరిగిన వారితో అడగనక్కర లేకుండానే సహవాసం చేస్తాడు. అడగనక్కర లేకుండా వస్తాడు వారి దగ్గరికి. ఇంకా అప్పుడు ఆయన్ని చూడాలి చూడాలి అనే తపన నీకు అక్కర్లా, కనబడతాడు ఆయనే డైరెక్ట్గా వచ్చి. ఆయన స్వరం వినాలి, అయ్యో వినలేకపోయానంటే నేను ఆత్మీయ జీవితంలో ఎదగలేదు అనే టెన్షన్ అక్కర్లేదు. నిద్రలోంచి లేపి మరీ పిలుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుని మనస్సు అర్థం చేసుకోవాలి, అది నిజంగా మనసులో ఉండాలి. ప్రభువా, ఇన్నాళ్ళేదో పొరపాటుగా నిన్ను చూడాలి నిన్ను చూడాలనుకున్నాను, నిన్ను చూస్తే నాకేం వచ్చింది, అమ్మో నా దేవుడు కనబడ్డాడనే భయం వచ్చిద్దే కానీ అంతకుమించి ఏం రాదు. కానీ నీ మనస్సునే నేను చూడగలిగిన రోజు నువ్వు నా స్నేహితుడు అయిపోతావు. నీ పరలోక రాజ్యంలో నాకు సింహాసనం దొరుకుతుంది నీ మనసు చూస్తే.